ఆ, కేవలం స్విమ్మింగ్ కోసమే తాడేపల్లి షిఫ్ట్ అయిదో షిఫ్ట్ అయిదాం అనుకున్నాను సార్, ఓన్లీ పిల్లల కోసమే.
ఓకే. ఆ!
కానీ నా వర్క్కి దానికి సెట్ అవ్వట్లా. కానీ ఇప్పుడు ఈ మంగళగిరి మున్సిపాలిటీ తాడేపల్లి ఇక్కడ రావడం చాలా ఈ ఏరియాలో పిల్లల్ని ఈ రీసోర్స్మెంట్ బాగా ఉపయోగించు.
ఆ సారు అక్కడ సారు వాళ్ళు బాగా నేర్పుతున్నారు.
ఆ!
ఇక్కడ సారు సార్ నేర్పుతున్నారు. బాగానే ఉంది, బాగానే ఉంది.
ఏం ఏం చేస్తారు మీరు? నిన్న మొన్నటి వరకు మంగళగిరిలో తన ఇద్దరు పిల్లల యొక్క ఆనందం, ఆరోగ్యం కోసం సరైనటువంటి సదుపాయాలు లేని కారణంగా ఉన్నటువంటి ఊరినే మారాలనుకున్నారు గోపి అనేటువంటి ఓ పేరెంటు. తన ఇద్దరు మనవళ్ళు ఎంతో ఆనందంగా స్విమ్మింగ్ చేస్తుంటే చూసి తరించిపోతున్నానంటున్నారు రాజ్యలక్ష్మి అనేటువంటి మరో మహిళ. ఈ రెండు దృశ్యాలు మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ ప్రాంగణంలో జరిగినాయే. అవును, మంగళగిరి ప్రాంతంలో పేరెంట్స్ యొక్క పందా బాగా మారిందని చెప్పాలి. వాస్తవానికి ఒకప్పుడు పిల్లల జీవితాలు చదువుతోనే పరిమితం చేసేవాళ్ళు. ఎల్కేజీ దగ్గర నుంచి ఇంజనీరింగ్ వరకు అన్ని సమయాల్లో చదువు చదువు అనేటువంటి దాని మీద దృష్టి కేంద్రీకరించేవాళ్ళు. కానీ పరిస్థితి మారింది. ఓవైపు చదువుకు ప్రాధాన్యత ఇస్తూనే పిల్లల యొక్క ఆనందం, ఆరోగ్యం కోసం వారు కోరుకున్నటువంటి విద్యను నేర్పించడానికి తల్లిదండ్రులు ముందుకు వస్తూ ఉన్నారు. ఒకప్పుడు మంగళగిరి ప్రాంతంలో ఏ పిల్లవాడైనా కరాటే నేర్చుకోవాలన్నా, స్కేటింగ్ నేర్చుకోవాలన్నా, అదేవిధంగా ఏ రకమైనటువంటి క్లరికల్ యాక్టివిటీస్ నేర్చుకోవాలన్నా అటు గుంటూరు కానీ ఇటు విజయవాడ కానీ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ నేడు పరిస్థితి మారింది. అన్ని రకాల యాక్టివిటీస్ మన మంగళగిరి నడి ఒడ్డుని అందుబాటులోకి వచ్చాయని చెప్పవచ్చు. స్కేటింగ్ కావచ్చు, అదేవిధంగా స్విమ్మింగ్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మీరు కోరుకున్న ప్రాంతంలో మీ కనువైనటువంటి సమయాల్లో నేర్పించడానికి అన్ని రకాల యాక్టివిటీస్ మంగళగిరిలో అందుబాటుకు వచ్చాయి. ఇక అసలు విషయానికి వస్తే మంగళగిరి తాడేపల్లి నగర పరిధిలో ఉన్నటువంటి దాదాపు లక్ష పైన జనాభా కలిగినటువంటి మంగళగిరి ప్రాంతంలో ఇప్పటి వరకు ప్రభుత్వ పరంగా సరైనటువంటి యాక్టివిటీస్ స్విమ్మింగ్ కావచ్చు, స్కేటింగ్ కావచ్చు, ఏదైనా సరే ఇప్పటి వరకు అందుబాటులో లేదు. కానీ ఇటీవల మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి స్విమ్మింగ్ పూలు, స్కేటింగ్ అనేటువంటిది ప్రజల నుంచి అటు విద్యార్థుల నుంచి మంచి స్పందన కనిపిస్తూ ఉంది. రోజుకు సరాసరి నాలుగు వందల నుంచి ఐదు వందల మంది హాజరవుతూ ఉన్నారు ఈ రెండు యాక్టివిటీస్లో పాల్గొనడానికి. మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల యొక్క అంచనాలు తారుమారు చేస్తూ రోజు రోజుకు స్కేటింగ్కి అదేవిధంగా స్విమ్మింగ్ పూల్కి సంఖ్య బాగా పెరుగుతుంది. వేసవి సెలవు దినాలు కావడంతోనే వీటి యొక్క సంఖ్య మరింత పెరిగిందని చెప్పవచ్చు. చిన్నపిల్లలకి ఐదు వందలు, అదేవిధంగా పెద్దవారికి వెయ్యి రూపాయలు నెలసరి రుసుము వసూలు చేస్తున్నట్టు వారు చెప్తూ ఉన్నారు.
స్లోగా డిప్ చేయి, వాటర్లో డిప్ చేయి. కప్ అవుట్. ఇప్పుడు నెక్స్ట్ వామిట్. నోట్తో గాలి తీసుకొని ముక్కుతో రిలీజ్ చేయాలి, ఓకేనా? వామిట్ మీన్స్ నోటితో గాలి తీసుకొని ముక్కుతో వదలాలి, ముక్కుతో వదలాలి, ఓకేనా?
And slow.
అండి?
Four hundred members compulsory four hundred members daily.
ఆహాహా! Okay. ఆ! అంటే పిల్లలకి సెలవు దినాలు అవ్వటం వల్ల ఎక్కువ పిల్లలొస్తున్నారా? లేకపోతే అన్ని వర్గాలోళ్ళొస్తున్నారా?
అంటే సమ్మర్ విత్ స్పోర్ట్స్ మ్యాన్స్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా వస్తారు.
ఆ! ఓకే.
వాళ్ళు మార్నింగ్ ఈవినింగ్ వస్తారు. మిగతా వాళ్ళు ఏంటంటే సమ్మర్ కదా, స్కూల్కి హాలిడేస్, దాని మూలన వస్తారు.
ఓకే. ఇప్పుడు మీరిక్కడ కోచ్‌గా పని ఆ!
నాలుగు బ్యాచ్లు ఉంటాయండి. నాలుగు బ్యాచ్లు వాళ్ళు ఇష్టం, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా తీసుకొని రావచ్చు.
హ్మ్. హ్మ్.
పేరెంట్స్ కూడా ఏంటంటే ఫిట్నెస్ అనేది వాళ్ళకి కూడా, పే చిల్డ్రన్స్ కూడా ఫిట్నెస్, ఫుడ్ మెయింటెనెన్స్ ఇవి కూడా నేర్పించినట్టు ఉంటుంది.
ఆ!
వాళ్ళకి కూడా మార్నింగ్ లెగుతూ అలవాటు అవుతుంది, ఈవినింగ్.
టైమింగ్స్ ఎట్లా అండి?
మార్నింగ్ ఫైవ్ మార్నింగ్ ఫైవ్ ఫైవ్ నుంచి ఎయిట్ థర్టీ దాకా, ఈవినింగ్ ఫోర్ నుంచి సెవెన్ ఫిఫ్టీన్ దాకా.
ఆ! ఆ! ప్రైస్ ఎలా తీసుకుంటారు?
చిల్డ్రన్స్కి అయితే ఫైవ్ హండ్రెడ్ మంత్లీ, నెలకు ఫైవ్ హండ్రెడ్.
నెలకి? ఆ! ఆ!
డిపాజిట్ మాత్రం వెయ్యి రూపాయలు. అంటే సిక్స్ మంత్స్ వన్ ఇయర్ దాకా మనం డిపాజిట్ చేసే పని ఉండదు.
పెద్దవాళ్ళకి?
పెద్దవాళ్ళకి ఫిఫ్టీన్ హండ్రెడ్ డిపాజిట్, వెయ్యి రూపాయలేమో మంత్లీ.
అంటే ఇప్పుడు ఒక పిల్లోడు ఇక్కడ నేర్చుకోవడానికి వస్తే మీరు ట్రైనింగ్ ఎన్ని రోజులు నేర్పగలుగుతారు స్విమ్మింగు?
అంటే కొంతమందికి వాటర్ అంటే భయం అండి, అలాంటి వాళ్ళకి ఒక నెల పడుతుంది, ఒక మంత్ పడుతుంది.
ఆ! ఆ! ఆ!
కొంతమంది షార్ప్ ఉన్నాడు అనుకోండి, ఫిఫ్టీన్ డేస్ ఎక్కువ, అంటే ఒక రెండు వారాల్లో కూడా నేర్పించారు.
హ్మ్. ఇప్పుడు రేపు స్కూల్స్ ఓపెన్ చేసిన తర్వాత కూడా నేర్చుకోవాలనుకోండి పిల్లలు. అప్పుడు ఎట్లాగా మీ టైమింగ్సు?
సేమ్ ఇంతే, యాక్సిస్ ఇప్పుడు ఎలా రన్ అవుతుందో వర్క్ ఇవన్నీ ఎలా చేస్తున్నారు, యాక్సిస్ స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత కూడా ఇలాగే ఉంటుంది
ఆహా! ఆ! సో, వాళ్ళ కన్వీనియంట్ టైమ్‌లో రావచ్చు.
అంతే.
బాగా రెస్పాన్స్ ఆ!
ఎవ్రీ వీక్ వాటర్ క్లీన్ చేస్తున్నారు.
హ్మ్.
కోచ్లు కూడా బాగా కేర్ తీసుకుంటున్నారు సార్.
హ్మ్.
చాలా బాగుంది. నేను వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి బాబులు తీసుకొస్తున్నాను. ఈజీగా పిల్లలు టెన్ డేస్లో నేర్చుకున్నారు. బాగుంది.
అంటే మంగళగిరి లాంటి మన ఏరియాకి ఇలాంటియి రావటం ఎంతవరకు?
యా, అంత ఈ ఏరియాలో పిల్లల్ని ఈ రీసోర్స్మెంట్ బాగా ఉపయోగించుకుంటున్నారు.
ఓకే.
చాలా బాగుందండి. ఇక్కడ పెద్దవాళ్ళకి కూడా పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంది.
పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా ఆరోగ్యానికి ఆ!
ఈ ఏరియాలో లేదు, తాడేపల్లి కానీ మంగళగిరి ఈ రెండు ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ అవడం వల్ల ఈ ఫెసిలిటీ ఉండడం వల్ల చాలా అదృష్టం అయితే అనుకుంటున్నాను.
ఓకే.
ఏదైనా I feel very happy sir.
Thank you.
పిల్లలు బాగా ముందు ముందు స్విమ్మింగ్ నేర్చుకుంటున్నారు, వాళ్ళ హెల్త్ బాగుంది.
అదే ఆరోగ్యం. Thank you.